Hi friends, welcome to Telangana Renakka YouTube channel. మళ్ళీ నేను మీ ముంగటికైతే ఒక వీడియోతో అయితే వచ్చేసిన. అదేంటంటే బోనాల వీడియోనే. ఎప్పటియో బోనాలు, కానీ ఇప్పుడు అంటే చాలా రోజులు గ్యాప్ తర్వాత నేను మళ్ళీ మీ ముంగటికైతే వచ్చిన ఒక వీడియోతోటి. వీడియోస్ అయితే ఇప్పటి నుంచి కంటిన్యూగా చేస్తూనే ఉంటా. ఇది చిన్న వీడియో చూడండి. మా ఇంట్లో ఎల్లమ్మ కాడ మళ్ళీ పోచమ్మ కాడ బోనాలు అయితే తీసినాము, అదే వీడియో ఇది. చాలా చిన్న వీడియో, కాకపోతే మళ్ళీ నెక్స్ట్ వస్తూనే ఉంటా మీ ముంగటికి వీడియోస్ తోటని చెప్పడానికే నేనైతే ఈ వీడియో పెట్టడం జరిగింది. ఇంకా వేరే వేరే వీడియోస్ తోటి అయితే నేను మీ ముంగటికి వస్తూనే ఉంటాను. చాలా గ్యాప్ తర్వాత అయితే వచ్చినాను వీడియోస్ పెట్టడానికి. ఇంకా వీడియోస్ తోటి అయితే రెగ్యులర్గా వీడియోస్ తీసి పెట్టడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇదండి బోనాలు అయిపోయినాక జరంత చిల్ అయినాము. సాయంత్రం పూట అయితే అట్లా కొంచెం డ్యాన్సులు వేసుకొని పిల్లలందరం కలిసి. వీడియో ఎట్లుందో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము ముంగటికి ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి అయితే వస్తూనే ఉంటాను నేను. నా వీడియో ఛానల్ పేరే నేను తెలంగాణ రేణుక అని పెట్టుకున్నా కాబట్టి ఎక్కువ నేను తెలంగాణలో చేసే పండుగల గురించి ఎక్కువ తీస్తాను. మా ఇంట్లో ఎప్పుడు బోనాలు తీసినా ఖచ్చితంగా వీడియో బతుకమ్మలకు, బోనాలకు, తెలంగాణ పండుగల గురించి అయితే ఖచ్చితంగా తీసి పెడతాను నేను. మన సాంప్రదాయాల గురించి, పండుగల గురించి అయితే. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడుర్రి. ఇంకా వీడియోస్ తోటి అయితే నేను మీ ముంగటికి వస్తూనే ఉంటాను. ఇక పిల్లలు కూడా మస్తు ఎంజాయ్ చేసారు. ఇంకా మరిన్ని వీడియోస్ తోటి అయితే మీ ముంగటికి రానికైతే ట్రై చేస్తాను, తీయడానికైతే. ఇక కొన్ని పరిస్థితుల వల్ల నేను వీడియోలు అయితే ఇన్ని నెలలు తీయలేకపోయినా, ఇక అది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎప్పటికీ ఒకటే లెక్క ఉండం కదా మనుషులము. అప్పుడప్పుడు కొన్ని కొన్ని కారణాల వల్ల తీయలేకపోతాను. సో నేను కూడా తీయలేకపోయినా వీడియోస్. ఇప్పుడైతే కంటిన్యూగా తీయడానికైతే ట్రై చేస్తాను. మా ఆడవాళ్ళు, మా చెల్లెలు ఇద్దరు మంచిగా డ్యాన్స్ చేస్తారు, ఫుల్ ఎంజాయ్ చేసారు. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడరు. పెద్దగా వీడియోలు అయితే ఏం లేవు, జస్ట్ బోనాలు కొంచెం ఇది, అది కూడా వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయి. ఇక ఉన్న ఈ వీడియోస్ మాత్రం నేనైతే అప్లోడ్ చేసిన, ఎందుకంటే అప్లోడ్ చేస్తుంటేనే నాకు ఛానల్ గ్రోత్ ఉంటుంది కాబట్టి. ఆల్రెడీ నేను మూడు నెలలు అయిపోయింది అప్లోడ్ చేయక, ఏం కూడా చేస్తలేను నేను వీడియోస్. అందుకని ఈ వీడియో అయితే తీయడం జరిగింది, అప్లోడ్ చేయడం జరిగింది. అందరు నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. బాయ్. మళ్ళీ వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాను, కంటిన్యూ చేస్తా వీడియోస్. మళ్ళీ జాతరలు వచ్చేసినాయి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడుర్రి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి, పక్కన ఉన్న గంట బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టుర్రి. బాయ్.